నిరుద్యోగులకు రైల్వే శాఖ గుడ్ న్యూస్ చెప్పింది. ఖాళీగా ఉన్న అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ ద్వారా భారతీయ రైల్వేలో ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు అసిస్టెంట్ లోకో పైలట్ ఏఎల్పి పోస్టులను భర్తీ చేయనున్నారు. ఆసక్తిగల అభ్యర్థులు ఆర్ఆర్బి ఏఎల్పి నోటిఫికేషన్ రెండు వేల ఇరవై నాలుగును ఆర్ఆర్బి ప్రాంతీయ వెబ్సైట్లలో చెక్ చేసుకోవచ్చు. నోటిఫికేషన్ జనవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు. ఆన్లైన్ అప్లికేషన్ల ప్రారంభ తేదీ జనవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు. ఫీజు చెల్లించేందుకు చివరి తేదీ ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. అప్లికేషన్లకు చివరి తేదీ ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. విద్యార్హతలు: అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు సంబంధిత విభాగంలో ఐటీఐ పూర్తి చేసి ఉండాలి. లేదా మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, ఆటోమొబైల్ ఇంజనీరింగ్లో మూడేళ్ల డిప్లొమా చేసి ఉండాలి. ఏఐసిటిఈ గుర్తింపు పొందిన విద్యా సంస్థ నుంచి ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. జీతం: ఆల్ప్ పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల జీతం పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు నుంచి ప్రారంభమవుతుంది. వయసు: అభ్యర్థుల వయసు పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ల మధ్య ఉండాలి. కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్: దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ నిర్వహిస్తారు. అందులో general awareness, mathematics, current affairs, reasoning తదితర అంశాలపై ప్రశ్నలు ఉంటాయి. General knowledge, current affairs practice చేస్తే రాత పరీక్షను క్లియర్ చేయడం ఈజీ అవుతుంది. రిటెన్ టెస్ట్లో నూట ఇరవై ఆబ్జెక్టివ్ తరహా ప్రశ్నలు అడుగుతారు. పరీక్షలో నెగటివ్ మార్కింగ్ ఉంది. ప్రతి రాంగ్ ఆన్సర్కు మూడో వంతు మార్కు కోత విధిస్తారు. Medical test: computer based aptitude టెస్ట్లో ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులకు వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. అందులో ఫిట్ అని తేలిన వారినే తదుపరి దశకు పంపుతారు. ఏ చిన్న లోపం ఉన్నా డిస్క్వాలిఫై చేస్తారు. రాత పరీక్ష, మెడికల్ క్లియర్ అయిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది. అన్నీ పూర్తయిన తర్వాత ట్రైనింగ్ ఉంటుంది. శిక్షణ పూర్తయిన తర్వాత అసిస్టెంట్ లోకో పైలట్గా పోస్టింగ్ ఇస్తారు. మొదట గూడ్స్ రైలును నడిపే బాధ్యతను నిర్వహిస్తారు. ఆ తర్వాత ప్యాసింజర్ రైలును నడిపే అవకాశం లభిస్తుంది.